Morning news with Kasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. వార్త పత్రికల విశ్లేషణలో ప్రతిరోజు ఒక్క కొత్త ఉదయమే. సమగ్ర వార్తల సమాహారమే మన కే నైన్ టీవీ గర్వకారణమే. Morning news with Kasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సెలబ్రిటీలతో ఫ్రెండ్లీ వార్తలు, జీవితానికి చూపే దిశానిర్దేశాలు, ఎందరికో స్ఫూర్తి, నిజాయితీకి సాక్షి. ప్రోగ్రామ్ మాటున సమస్యలకు విముక్తి. మా morning news with Kasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. ప్రతి కథనం స్పష్టమైనది, ప్రతి మాటలో నిజమున్నది. సమస్యలకు పరిష్కారం అవసరం, వీక్షకులకు ఓ కొత్త అనుభవం. Morning news with Kasim Khadri, దృశ్య కావ్యం, సమగ్ర వార్తల విశ్లేషణం, అరచేతిలోనే అందమైన ప్రపంచం. Morning news with Kasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం. సమాజానికి మూల స్తంభం, ప్రజలతో మమేకమైన బంధం. కాసిం ఖాద్రి కే నైన్ టీవీ అనుబంధం, అనునిత్యం నిజాలతోనే సంబంధం.
Morning news with Kasim Khadri, నిజాల్ని చెప్పే నిప్పు మాదిరి. కే నైన్ టీవీలో వార్తలు చూద్దాం, సమాజ హితముకై అడుగేద్దాం.
మార్నింగ్ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు చూద్దాం. అయితే నిన్న హైకోర్టులో బీసీ వాదనలు వాడి వేడిగా జరిగినాయి. మొత్తానికైతే స్టే విధిం విధించిందనే చెప్పుకోవచ్చు. హైకోర్టు బీసీ రిజర్వేషన్ల పైన, ఆ తర్వాత నైన్త్ షెడ్యూల్ పైన స్టే విధి విధించింది. అయితే నేడు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కొన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి. దాంతోపాటు పత్రికల్లోని విశ్లేషణలు ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక చూద్దాం. స్థానిక ఎన్నికలకు బ్రేక్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే, యాభై శాతం మించరాదన్న వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే నిన్న హైకోర్టు వద్ద మొత్తం మీద బీసీ నాయకులు, ఆ తర్వాత బీసీ లీడర్లు ఎక్కువ శాతం నిన్న బాగా అక్కడ గందరగోళమే జరిగిందని చెప్పుకోవచ్చు. హైకోర్టు దగ్గర వివిధ బీసీ నాయకులు మొత్తం నిన్న పెద్ద ఎత్తున జమై మొత్తానికైతే నిన్న బీసీ మొత్తం బీసీల నోటికాడికి వచ్చినటువంటి ముద్దని లాక్కున్నారు అంటూ బీసీ నాయకులు మొత్తం మీద నిన్న సుప్రీం తీర్పు మేరకు బీసీ బిల్లును ఆమోదించినట్టే, రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టం అయినట్టే, అందుకే బీసీలకు రిజర్వేషన్లపై జీవో ఇచ్చాం, నలభై రెండు శాతంను అడ్డుకునేది బీజేపీ బీఆర్ఎస్ భట్టి. మొత్తం మీద బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలిసి అడ్డుకున్నారు అంటూ నిన్న భట్టి విక్రమార్క గారు చెప్పారు. స్టే ఉత్తర్వులు పరిశీలించాక తదుపరి కార్యాచరణ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే స్టే, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తొమ్మిదితో కాంగ్రెస్ భూస్థాపితం. కేంద్ర మంత్రి బండి సంజయ్. బీసీలకు కాంగ్రెస్ బీజేపీ వెన్నుపోటు కేటీఆర్ అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద నువ్వంటే నువ్వు, నీ మీదకెళ్ళి నా మీదకి, నా మీదకెళ్ళి నీ మీదకి ఎత్తేసుకున్నట్టు మాట్లాడుతున్నారు మొత్తం మీద వీళ్ళు. ఇలా మొదలైన నామినేషన్లు అలా బ్రేక్ వేసిన హైకోర్టు. మొత్తం మీద నిన్న పన్నెండు గంటల వరకు నామినేషన్లు కొంతమంది వేసిరు అక్కడక్కడ. మొత్తం మీద ఇలా వేసిరో లేదో అలా బ్రేక్ పడ్డాయి. ఉదయాన్నే నోటిఫికేషన్లు ఇచ్చిన కలెక్టర్లు నూట పంతొమ్మిది అభ్యర్థుల నామినేషన్ల దాఖలు. స్టే రావడంతో నోటిఫికేషన్లు నిలిపివేస్తున్నట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటన. ఇలా తీసుకున్నారు, అలా బ్రేక్ వేసేసారు, నిలిపేస్తాం అన్నట్టు అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. నిలిచిపోయిన స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ, సర్కారుకు నోటీసులు, కౌంటర్కు నాలుగు వారాల గడువు, పిటిషనర్ల సమాధానానికి మరో రెండు వారాలు, ఆరు వారాల పాటు విచారణ వాయిదా. బీసీల ఇంప్లెంట్ పిటిషనర్లు విచారణకు స్వీకరణ. రాష్ట్రపతి వద్ద మూడు నెలలుగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులు. ఇటీవలి సుప్రీం తీర్పు నేపథ్యంలో అవి చట్టమైనట్లే. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోర్టులు జోక్యం చేసుకోరాదని స్పష్టమైన తీర్పులున్నాయి. యాభై శాతం పరిమితి రాజకీయ రిజర్వేషన్లకు వర్తించదు. రిజర్వేషన్లపై అసెంబ్లీకి చట్టం చేసే అధికారం ఉంది. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదీర్ఘ వాదన అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద ఎట్టకేలకు నాలుగు నెలల గడువు, పిటిషనర్ సమాధానానికి మరో రెండు వారాలు కలిపి మొత్తం ఆరు వారాల గడువు విచారణ వాయిదా వేసినట్టు వార్త వేసుకుని వచ్చింది. నిన్న మొత్తం మీద ఆరు వారాల గడువును కోరినట్టు వార్త. చైనా ప్లస్ వన్ వ్యూహానికి తెలంగాణ అత్యుత్తమ ఎంపిక. న్యూయార్క్, టోక్యో సియోతో మన రాజధాని హైదరాబాద్ పోటీ. ఫార్చ్యూన్ ఐదు వందల కంపెనీ హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేలా. పాలకులు మారితే విధానాలు మార్చుకోవాల్సిన అవసరం లేదు సీఎం. హడ్సన్ ఇన్స్టిట్యూట్ ప్రతినిధులతో భేటీ అంటూ వార్త వేసుకుని వచ్చింది. పన్నెండవ పేజీలో వార్త ఇది.
ఇదిగో శాంతి ఏది బహుమతి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ట్రంప్ శాంతి ప్రణాళికలతో తొలి దశ అమలుకు ఇజ్రాయెల్ హమాస్ ఓకే. నోబెల్ శాంతి బహుమతి ఆశలతో ఇరు వర్గాలపై ట్రంప్ తీవ్ర ఒత్తిడి. చర్చల తర్వాత పలు అంశాలపై స్పష్టత. పరస్పర బందీల విడుదలకు ఏర్పాట్లు. ఇక గాజాలో శాశ్వత శాంతి ట్రంప్. దేవుడి దయతో మా వల్ల తిరిగొస్తున్నారు నెతన్యాహు. ఒప్పందాన్ని ఇజ్రాయిల్ పాటించేలా చూడాలి హమాస్. ట్రంప్తో మాట్లాడి అభినందించా మోదీ అంటూ పదవ పేజీలోని వార్త ఇది. పట్టుబడిన సొమ్ముతో తహసీల్దార్ కృష్ణ మ్యూటేషన్ కోసం రూపాయలు ఐదు లక్షల లంచం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. ఏసీబీకి చిక్కిన నల్గొండ జిల్లా చిట్యాల తహసీల్దార్ రూపాయలు రెండు లక్షలు తీసుకుంటుండగా పట్టివేత అంటూ వార్త ఇక్కడ. హైదరాబాద్లో రెండు వందల ఇరవై కిలోల ఏపీ డిసెన్ స్వాధీనం. ఇది తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. హర్యానా డీజీపీపై కేసు అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ పదవ పేజీలోని వార్త. బీఆర్ఎస్ చలో బస్ భవన్ ఉద్రిక్తతం. సిటీ బస్సుల్లో ఛార్జీల పెంపునకు నిరసన కార్యక్రమం. ఆర్టీసీ బస్సుల్లో ఆర్టీసీ క్రాస్ రోడ్డుకు ఆ పార్టీ నేతలు కాలినడకన బస్ భవన్ కు ఆర్టీసీ ఎండీకి వినతి పత్రం. బస్సుల రాకపోకలు అడ్డుకునేందుకు పార్టీ శ్రేణుల ప్రయత్నం. పలువురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అంటూ వార్త తీసుకుని వచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఆర్టీసీ వాళ్లకు సుక్కలు చూపెట్టింది అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం. అప్పుడు దాదాపు యాభై ఐదు రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఎన్నో రకరకాల నిరసనలు చేసుకుంటూ రోడ్ల పైన బైఠాయించారు. ఇప్పుడేమో మళ్ళా పత్తిత్తుల్లాగా వస్తున్నారు అంటూ ప్రజలు అనుకుంటున్నారు. భారత్ యూకే భాగస్వామ్యం ప్రపంచ సుస్థిరతకు మూల స్తంభం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. నకిలీ లెక్చరర్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి జూనియర్ లెక్చరర్గా క్రమబద్ధీకరణ పొందిన ఏడు వందల మంది. వరంగల్ ఆర్జేడీ నేతృత్వంలోని కమిటీ నిర్ధారణ. అప్పట్లో తలా ఐదు లక్షల దాకా నేతలకు బోర్డు అధికారులకు నకిలీ
ఇచ్చుకుని
అధికారులకు నకిలీలు ఇచ్చుకున్నట్లు ఆరోపణ. ఉద్యోగులు కాపాడినందుకే తాజాగా మళ్లీ డబ్బులు పోగే పోగేస్తున్నట్లు వినికిడి.
కాపాడుకొని
నకిలీలపై చర్యలు చేపట్టకుండా ఉండేందుకు ఉన్నత స్థాయిలో బోర్డు అధికారుల పైరవీలు, సీఎం దృష్టి పెట్టాలని నిరుద్యోగుల జేఏసీ డిమాండ్ అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త. మొత్తం మీద నకిలీ లెక్చరర్లు, ఆ తర్వాత కొన్ని స్కూళ్ళల్లో కూడా నకిలీ సర్టిఫికెట్లతోని ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళపైన కూడా సర్కారు నజరేయాలని కోరుకుంటున్నారు మేధావులు. సమాచారం కావాలంటే ఇరవై తొమ్మిది ఏళ్ళు తెలంగాణ సమాచార కమిషనర్లతో అప్పీళ్ల పరిష్కరణ సగటు వేగం ఇది. త్రిపురలో ఇరవై మూడేళ్లు, ఛత్తీస్గఢ్లో పదకొండేళ్లు, పద్దెనిమిది రాష్ట్రాలలో ఏడాదికి మించిన సమయం. దేశంలో మూడవ వంతు సమాచార కమిషనర్లు బాధ్యతలు నిర్వర్తించాలని వైనం. ఆర్టీఐ స్వచ్ఛంద సంస్థ సార్థిక్ నాగరిక్ సంఘటన్ అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇక్కడ. శరణార్థి తెలంగాణ పత్రిక చూద్దాం. లోకల్ పోరుకు హైకోర్టు బ్రేక్ అంటూ వార్త తీసుకొని వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. ప్రభుత్వం కౌంటర్లపై అభ్యంతరాలకు నోటిఫికేషన్.
పిటిషన్
ప్రభుత్వ కౌంటర్లపై అభ్యర్థులకు పిటిషన్లకు రెండు వారాల గడువు.
అభ్యంతరం.
హైకోర్టు ఆదేశాలతో లోకల్ బాడీ ఎలక్షన్లపై స్టే. ఉన్నత న్యాయస్థానంలో సుదీర్ఘ వాదనలు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన ఏజీ సుదర్శన్ రెడ్డి. ఇరు పక్షాల వాదనలు విని స్టేకి హైకోర్టు మొగ్గు. న్యాయస్థానం తీర్పుతో స్థానిక ఎన్నికలు వాయిదా. ఎస్ఈసి పత్రిక ప్రకటన విడుదల అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ శనార్తి తెలంగాణ పత్రిక ఇది.
ధోకా ధోకా ధోకా, బీసీలకు భస్మాసుర హస్తం. రేవంత్ వి ఆది నుంచి మోసాలే. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ నుంచి జీవో నెంబర్ తొమ్మిది జారీ వరకు అంతా వంచనే. తప్పుల తడకగా కులగణన సర్వే. అసెంబ్లీలో బీసీ జనాభా యాభై ఆరు శాతంగా ఉత్తమ్ ప్రకటన. హైకోర్టులో ఏజీ బీసీల జనాభా యాభై ఏడు పాయింట్ సున్నా ఏడు శాతంగా వెల్లడి. రాష్ట్రంలో బీసీ జనాభాపై సర్కారుకే స్పష్టత కరువు. ఎంపీరికల్ డేటా బహిర్గతం చేయకపోవడంపైనే అనుమానాలు. గ్రామం గ్రామ మండలాల వారీగా బీసీల లెక్కలు బయట పెట్టాలని మొదటి నుంచి డిమాండ్ చేస్తున్న మల్లన్న. మల్లన్న డిమాండ్ను జీర్ణించుకోలేని రేవంత్ రెడ్డి. అందుకే మల్లన్నపై కాంగ్రెస్ సస్పెన్షన్ వేటు. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కేంద్రాన్ని ఒప్పించాలని రేవంత్. నలభై రెండు శాతం కోటాపై రేవంత్ మొదటి నుంచి ఫెయిల్యూర్ మెదడే అంటూ వార్త చేసుకుని వచ్చింది శనార్తి తెలంగాణ పత్రికలో. చాలా స్పష్టంగా వేసింది ఇక్కడ. ఇవాళ రాష్ట్ర బంద్కు టిఆర్పి పిలుపు అంటూ వార్త వేసుకుని వచ్చింది శనార్తి తెలంగాణ పత్రిక. అంటే టిఆర్పి అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న గారు ఇవాళ రాష్ట్రం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయాలని మల్లన్న క్యాడర్కు ఆదేశం. బంద్లో ప్రజలు భాగస్వామ్యం కావాలని సూచన. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనలో సర్కార్ వైఫల్యాలపై మండిపాటు. కోర్టులో నిలబడని జీవో ద్వారా బీసీ వర్గాలకు రేవంత్ డోకరా చేశారని విమర్శ. ఇవాళ రాష్ట్ర సర్కారుకు వ్యతిరేకంగా ఎక్కడికక్కడ నిరసనలు తెలపాలని పిలుపు అంటూ తీన్మార్ మల్లన్న గారు రాష్ట్రం మొత్తం మీద ఈరోజు రాష్ట్రం బంద్ చేయాలి, ఆ తర్వాత ఎక్కడికక్కడ మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు దహనం చేయాలి అంటూ పిలుపునివ్వడం జరిగింది. ప్లీజ్ దరఖాస్తులు చేసుకోండి. మద్యం టెండర్లకు తగ్గిన స్పందన. గత ఏడాది ఒకటి పాయింట్ ముప్పై ఒక్క లక్షల దరఖాస్తులు, ఈసారి వచ్చిన దరఖాస్తులు కేవలం పదిహేను వందల ఎనభై ఒకటి మాత్రమే. అంటే గతంలో ఒకటి పాయింట్ ముప్పై ఒక్క లక్షల దరఖాస్తులు వస్తే ఈసారి కేవలం పదిహేను వందల ఎనభై ఒకటి దరఖాస్తులు మాత్రమే వచ్చినాయి. సత్ఫలితాలు ఇవ్వని ఎక్సైజ్ అధికారుల ప్రచారం.
సర్కార్ టార్గెట్ రూపాయలు మూడు వేల కోట్లు. మొత్తం మీద తాగుబోతుల మీద వసూలు చేయాల్సినటువంటి టార్గెట్ పెట్టుకొని మూడు వేల కోట్లు వసూలు చేయాలని ఈసారి సర్కారు కూర్చున్నది. వచ్చిన దాన్ని వచ్చిన ఆదాన్ నామా మాత్రమే, అంటే వచ్చింది అందాజ కంటే చాలా తక్కువ అంటూ వార్త వేసుకుంది. గతంలో ఫీజులు రూపాయలు రెండు లక్షలే ఉండేవి, కానీ ఈసారి రూపాయలు మూడు లక్షలకు పెంచిన సర్కార్, అందుకే దరఖాస్తులు తగ్గాయనే ప్రచారం. మొత్తం మీద అప్పుడు కేసీఆర్ ఏమో రెండు లక్షలు పెట్టిండు, ఇప్పుడు ఈసారి రేవంత్ రెడ్డి మూడు లక్షలు పెట్టి మొత్తం మీద అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ డిమాండ్ ఉంది అని వీళ్ళు అంచనాలు వేసారు. కానీ ఆ అంచనాలు మొత్తం తలకిందులైనవి. జూబ్లీ హిల్స్ బీజేపీ అభ్యర్థిగా గొంతు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రామ్మోహన్ పేరు ప్రతిపాదించిన అరవింద్, ఏబీవీపీలో పనిచేసిన విషయం గుర్తు చేసిన ఎంపీ, ప్రకటిస్తే గెలుస్తాడని రామచంద్రరావుకు సూచన. టీ బీజేపీ చీఫ్ నిర్ణయంపై సత్వర ఆసక్తి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. భారత్ యూకే సహజ భాగస్వామ్యాలు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. రెండు దేశాల మధ్య సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందం అంటూ వార్త వేసింది. ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యలు, ముంబైలో బ్రిటన్ ప్రధాని స్టార్మర్ తో మోదీ చర్చలు, భారత్ అభివృద్ధిపై యూకే ప్రధాని ప్రశంసలు, ట్రంప్ డెడ్ ఎకానమీ వ్యాఖ్యలకు కౌంటర్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. మూడు రోజులు వానలు అంటూ రెండవ పేజీలోని వార్త వేసుకుంది. దక్షిణ ఒడిశా నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు ఉన్న ద్రోణి, ఉరుములు మెరుపులతో వర్షాలు కురిసే ఛాన్స్, హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడి, ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అంటూ రెండవ పేజీలోని వార్త. మరో మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నట్టు వార్త వేసుకుని వచ్చింది. హైకోర్టు తీర్పుతో జోక్యం చేసుకోం, గ్రూప్ వన్ కేసులో సర్కారుకు రిలీఫ్, సుప్రీంలో వేముల అనూష్ పిటిషన్, ఈ నెల పదిహేను హైకోర్టులో విచారణ ఉన్నందున న్యాయస్థానం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. గ్రూప్ వన్ కు సంబంధించినటువంటి వార్త ఇక్కడ వేసింది. ఆర్టీసీని ప్రైవేట్ కు అప్పగించే కుట్ర, అంటే గతంలో వీళ్ళు అప్పచెప్తామన్నారు, ఈసారి ఈ సర్కారు అప్పచెప్తుంది అని అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీని ముంచబోతున్నది, పెంచిన బస్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి, B R S working president K T R. B R S చలో బస్ భవన్, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించిన నేతలు.
టీజీఎస్ ఆర్టీసీ ఎండి నాగిరెడ్డితో భేటీ అంటూ వార్త వేసుకుని వచ్చింది. హంగేరియన్ రచయితకు సాహిత్య నోబెల్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.